ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. జై గురుదేవ దత్త. పరమేశ్వర స్వరూపమైనటువంటి సృష్టికి నమస్కారాలు చేస్తూ జూలై ఒకటవ తారీఖు నుండి ఆగస్టు ఒకటవ తారీఖు వరకు గల కుంభరాశి వారికి జూలై నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయో మీకు నేను తెలియజేస్తాను. కుంభరాశి వారికి ప్రారంభములుగా అయితే వక్రించి లాభస్థానానికి వెళ్ళినటువంటి గురు భగవానుడి యొక్క అనుగ్రహం చాలా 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 ఉంది అని చెప్పాలి. రజితమూర్తిగా లాభమందు గురు భగవానుడు యోగి యోగించడం మొదలుపెట్టారు. మిగతా మిగిలినటువంటి గ్రహాల్లో కేతువు లాభమందు ఉన్నారు, ఆయన అనుగ్రహం కూడా మీకు ఉంది. ద్వాదశమందు శనైశ్వరుడు తటస్థంగా ఉన్నారు, ఎటువంటి ఉపయోగము లేదు. కొంత ద్వితీయ స్థానంలో ఉన్నటువంటి కుజుని యొక్క ప్రభావం కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. పంచమ స్థానంలో ఉన్నటువంటి రవి కొంత శుభాశుభ మిశ్రమంగా గడుస్తుంది ఈ నెలంతా చెప్పాలి. లాభస్థానంలోకి గురు భగవానుడు ప్రవేశించింది ఒకటవ తారీఖు నుంచి ప్రవేశించింది మొదలు ముందు పనులన్నీ కూడా గత ఐదు నెలలుగా మొత్తం అంత ఇల్లంతా కట్టేసి గృహప్రవేశ ముహూర్తం పెట్టుకుని గృహప్రవేశం ఆగిపోతే ఏ విధంగా ఉంటుందో మీ పరిస్థితి గత ఐదు నెలల నుంచి అలా ఉంది. ఒక్కసారిగా అన్నీ అయిపోయింది, చివరికి వచ్చేసింది అనుకున్న పనులన్నీ కూడా ఒక్కసారిగా స్తంభించిపోయాయి గత కొద్ది నెలలుగా. ఈ యొక్క నెల ఈ జూలై ఒకటవ తారీఖు నుంచి గురు భగవానుడు లాభస్థానంలోకి రావడం వల్ల ముందు వాటికి చల ఆ పనులకి చలనం ప్రారంభమైంది. ఒక్కొక్కటి కదలడం మొదలవుతాయి, కమ్యూనికేషన్ మొదలవుతుంది. అనుకున్న పనులన్నీ కూడా ఒక రో ఒక కార్యారూపం దాలుస్తాయి. ఒక్కొక్క పని ఒక్కొక్క పని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. జూలై పదిహేనవ తారీఖు వరకు ఒకంత వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి నడిచినప్పటికీ జూలై పదిహేను నుంచి స్పీడ్ అందుకుంటుంది. ఆరవ స్థానంలోకి రవి ప్రవేశం, అసలు పరుగులు పెట్టించి పనులు పూర్తి అయ్యేటువంటి అవకాశం ఈ నెలాఖరు కల్లా చాలా భయంకరంగా ఎదుర్కొన్నటువంటి పరిస్థితుల నుంచి, చాలా రోజులుగా భయంకరంగా ఎదుర్కొన్నటువంటి పరిస్థితుల నుంచి మీరు ఒడ్డున పడి ఊపిరి తీసుకునేటువంటి అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉందని చెప్పాలి. ఎందువల్లనంటే ఈ నెలాఖరు నుంచి, జూలై నెలాఖరు నుంచి కుజ భగవానుడు కూడా మారబోతున్నాడు. అదే స్థానంలో మీకు ఈయన కూడా సంపూర్ణంగా రవి కూడా జూలై పదిహేనవ తారీఖు నుంచి రవి కూడా మీకు మంచి స్థానంలోకి వస్తున్నారు. గురు భగవాన్ ఆల్రెడీ గురుడు లాభస్థానంలోకి వచ్చి ఉన్నారు. ఇవన్నీ కూడా శుభకరమైనటువంటి యోగ యోగదాయకంగా పనులు ముందుకు వెళ్ళి ఆనందకరమైనటువంటి పరిస్థితులు మీరు అనుభవించేటువంటి విధానం కనపడుతుంది. కాబట్టి ప్రతి పని ఆ దిశగా ఆలోచించి ముందుకు వెళ్ళాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. అంతేకాకుండా ఇప్పుడు ధనపరమైన విషయాల్లో ఎంత చికాకులు అనుభవిస్తున్నారంటే అసలు సమయానికి ఏది కూడా రాకపోవడం, చేతికి రాకపోవడం, తీసుకున్న వాళ్ళకి తిరిగి ఇవ్వలేకపోవడం, మీ దగ్గర తీసుకున్న వాళ్ళు మీకు తిరిగి ఇవ్వకపోవడం, వీటి వల్ల ఎంతో మానసికమైనటువంటి అశాంతి, నేను ఏంటి ఈ జీవితం అనేంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు కొట్టుమిట్టాడుతున్నారు మీరు మీ వ్యాపారస్తులు అందరూ కూడా. ఇంకా ఉద్యోగస్తులకైతే ఎంత కష్టపడ్డా ఫలితం చేతికి వచ్చేటప్పటికి మీ మీ ఫలితాన్ని మీరు కష్టపడుతుంటే ఆ ఫలితం ఇంకొకళ్ళ అకౌంట్లోకి వెళ్ళిపోతుంది. అంటే వాళ్ళు మీ మీ కష్టాన్ని వాళ్ళు అనుకూలంగా మార్చుకుంటున్నారు. ఇవన్నీ కూడా గత కొద్ది రోజులుగా జరుగుతున్నాయి. ఎటువంటి భయపడవలసిన పని లేదు. పరమేశ్వరుడు అనుగ్రహం జూలై ఒకటో తారీఖు నుంచి మీకు ప్రారంభమైంది. ఒక్కొక్క అడుగు మీకు ఫేవర్గా పడ్డం మొదలవుతుంది. ఖచ్చితంగా మీరు విజయం సాధిస్తారు. అంతేకాకుండా విద్యార్థులకైతే ఇంకా కొంత విపత్కరమైనటువంటి పరిస్థితులను ఎదుర్కొనేటువంటి పరిస్థితి. పరీక్షలు రాయలేరు. ఒకవేళ రాసిన సమయానికి గుర్తుకొస్తుంది, నేను రాసింది కరెక్టా కాదా అనేటువంటి తర్జన భర్జనలో నలిగిపోతూ ఉంటారు. ఎటువంటి భయపడాల్సిన పని లేదు. ఎందువల్లనంటే కుజుడు ద్వితీయ స్థానంలో ఉన్నారు. దీనివల్ల మీరు కొంత మెంటల్ టెన్షన్ రావడం, సరైనటువంటి విధానంలో ఆలోచించకపోవడం, వాక్స్థానమందు ఉన్నటువంటి కుజుడు వల్ల గబుక్కున మాట విసిరేయడం, దానివల్ల ఎదుటి వ్యక్తులతో సంబంధాలు చెడిపోవడం, మిత్రులతో బంధాలు దూరం అవడం, ఇవన్నీ కూడా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీటిలన్నింటినీ జయించాలి అంటే కొంత మీరు తటస్థంగా శాంతి స్వభావంతో మెల్లిగా మాట్లాడుకుంటూ, జాగ్రత్తగా మాట్లాడుకుంటూ, కొంత శాంతం వహించి పేషెన్సీగా కనుక మీరు ఉండగలిగితే ఈ నెలలో మీరు విజయం తథ్యం. ఏమాత్రం సమ హండ్రెడ్ పర్సెంట్ మీకు విజయ అవకాశాలు ఈ నెలలో ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కష్టపడి అభివృద్ధిని మీ మీ మిమ్మల్ని మీరు డిజైన్ చేసుకోవాలి. ఈ నెల అంతా కూడా నేను జాగ్రత్తగా ఉండాలి, అనవసరమైనటువంటి విషయాల్లో తలదూర్చకుండా అని ప్రతి వ్యాపారస్తులేంటి, విద్యార్థులేంటి, ఉద్యోగస్తులేమిటి, మీ యొక్క వ్యక్తిగత సమస్యలు మీరు చూసుకోండి తప్ప అనవసరమైనటువంటి వాటిల్లో వేలు పెట్టినా, సలహా ఇచ్చినా సరే అది మీకు చుట్టుకుని మిమ్మల్ని ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో పెట్టేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. అంతేకాకుండా ధనపరమైన విషయాలలో కానీ, అంటే బ్యాంకు లోన్లు లేకపోతే బ్యాంకింగ్ సంబంధమైనటువంటి వ్యవహారాల్లో కానీ, లేదైనా రుణ సంబంధ ఏదైనా ప్రత్యేకంగా పెద్ద ఎత్తులో ఏదైనా రుణాలు సంబంధించడం కానీ, లేదైనా కొనడం కానీ, లేదైనా అమ్మడం కానీ చేసేటువంటి వ్యాపారస్తులకైతే ఈ నెలలో కొద్దిగా అనుకూలమైనటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. కాబట్టి కొద్దిగా ఆ దిశగా ఎక్కువ ప్రయత్నాలు చేసుకుంటే అభివృద్ధి పదంలో మీరు ముందుకు బాగా దూసుకు వెళ్ళగలుగుతారు. కాబట్టి ఆ దిశగా బాగా కష్టపడి మేము మీ మీ మీరు పాజిటివ్గా ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేయండి. మీకు పరమేశ్వరుడి దయ వల్ల సమస్యలు లేకుండా డైల్యూట్ అయిపోయి విజయపథంలో మీరు ముందుకు పెడతారు. కాబట్టి దాన్ని మీకు అను సమస్య ఉన్నప్పుడు వేడి వేడి నీళ్ళు ఉన్నాయి, వెంటనే దాన్ని మనకు అనుకూలంగా మార్చుకోవాలంటే ఏం చేస్తాం? అవి వేడెక్కే చన్నీళ్ళైనా పోస్తాం, లేదా చల్లారేంత వరకైనా ఆగుతాం. మనకు అంత టైం లేదు కాబట్టి మనం చన్నీళ్ళు పోసుకుని వెంటనే వాడుకుంటాం. ఆ విధంగా వాడుకోవాలంటే మనం ఏం చేయాలి? చన్నీళ్ళు లాంటి భగవతానుగ్రహాన్ని మనం పొందాలి. పొందాలి అంటే మీకు అను వ్యతిరేకంగా ఉన్నటువంటి స్థితి ఎవరు? ఇప్పుడు ప్రధానంగా కుజ భగవానుడు ధనస్థానంలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు, కుజుని వల్ల చాలా మేజర్ ఇబ్బందులు కలుగుతున్నాయి. జయించాలి అంటే ప్రతినిత్యము కూడా సుబ్రహ్మణ్య ఆరాధన బాగా చేయండి. మంగళవారం మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి ఒక పన్నెండు సార్లు కానీ పద్దెనిమిది సార్లు కానీ గుడి చుట్టూ ప్రదక్షిణం చేసి స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చేయించి ఎర్రటి మాలను సమర్పించి బియ్యము, పెసరపప్పు, బెల్లము స్వామివారికి నైవేద్యం వండి పెట్టమని ఆ బ్రాహ్మణులకు అప్పచెప్పండి. దాని అలాగా మమ జన్ మీరు మమ చంద్రలగ్నవశాత్తు ద్వితీయ స్థానస్థిత అంగారక గ్రహ దోష పరిహారార్థం అని చెప్పి సంకల్పం చెప్పించుకుని సశాస్త్రీయంగా చక్కగా మీరు ఈ పూజ అది కనుక చేయించుకుంటే వెంటనే ఆ యొక్క కాన్సన్ట్రేషన్ అంతా కూడా డైల్యూట్ అయ్యి మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు మారుతాయి. ఎందుకంటే లాభస్థానం ముందు గురు భగవానుడు యోగదాయకంగా ఉన్నాడు. వడ్డించేవాడు మనవాడైతే బంతిలో చివరిన కూర్చున్నా పర్వాలేదనే సామెత ప్రకారంగా మనకి గురుడు యోగదాయకమైన ధన లాభానికి అధిపతి. మీ జాతకంలో ధనలాభస్థానానికి అధిపతి గురు భగవానుడు. ఆయన యోగించడం మొదలుపెట్టారు జూలై ఒకటవ తారీఖు నుంచి. మీరు అనుకూలంగా మీరు మార్చుకోవాలి. పది అడుగులు మనం వేస్తే ఒక ఒక మనం ధైర్యం చేసి పది అడుగులు మనం వేస్తే గురుని యొక్క అనుగ్రహం వల్ల మనకి ఇంకా అనుకూలంగా మారతాయి. ఈ అనుకూలమైనటువంటి పరిస్థితులు మనం మార్చుకుని మనం విజయపథంలో మనం ముందుకు వెళ్ళాలి అంటే భగవంతుడి యొక్క కృపను మనం సంపూర్ణంగా సంపాదించుకుని మనం ముందుకు వెళ్ళాలి అంటే ప్రతి విషయంలోనూ కూడా మీరు జాగ్రత్త తీసుకుంటూ జాగ్రత్తగా ఆలోచించుకుంటూ ఇది ఈ విధంగా చేసుకుంటే మంచిది అని మీరు నిర్ణయం చేసుకుని అవసరమైతే మీకు సుపీరియర్స్ని కానీ లేకపోతే పెద్దవాళ్ళని కానీ లేదా తల్లిదండ్రులను కానీ లేదా మీ గురువులను కానీ అడిగి నీ నా పరిస్థితి ఇలా ఉంది, నేను ఏ విధంగా మార్చుకోవాలి అని మీరు ఆలోచనాపూర్వకంతో కనుక ముందుకు పెడితే సమ గత సంవత్సరాల కాలంగా పడుతున్నటువంటి సమస్యలు కూడా ఈ నెలలో ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతోంది. కాబట్టి ఆ దిశగా ప్రయత్నాలు చేసుకుంటూ ప్రతినిత్యము కూడా దశరథకృత శని స్తోత్రాన్ని పారాయణ చేసుకుంటూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించుకుంటూ మంగళవారం రోజున స్వామివారికి సంపూర్ణంగా అభిషేకం చేయించుకుని విజయపథంలో ముందుకు వెళ్తారని కోరుకుంటూ, ఈ అనుకూలమైనటువంటి పరిస్థితులు మనం మార్చుకుని మనం విజయపథంలో మనం ముందుకు వెళ్ళాలి అంటే భగవంతుడి యొక్క కృపను మనం సంపూర్ణంగా సంపాదించుకుని మనం ముందుకు వెళ్ళాలి అంటే ప్రతి విషయంలోనూ కూడా మీరు జాగ్రత్త తీసుకుంటూ జాగ్రత్తగా ఆలోచించుకుంటూ ఇది ఈ విధంగా చేసుకుంటే మంచిది అని మీరు నిర్ణయం చేసుకుని అవసరమైతే మీకు సుపీరియర్స్ని కానీ లేకపోతే పెద్దవాళ్ళని కానీ లేదా తల్లిదండ్రులను కానీ లేదా మీ గురువులను కానీ అడిగి నీ నా పరిస్థితి ఇలా ఉంది, నేను ఏ విధంగా మార్చుకోవాలి అని మీరు ఆలోచనాపూర్వకంతో కనుక ముందుకు పెడితే సమ గత సంవత్సరాల కాలంగా పడుతున్నటువంటి సమస్యలు కూడా ఈ నెలలో ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతోంది. కాబట్టి ఆ దిశగా ప్రయత్నాలు చేసుకుంటూ ప్రతినిత్యము కూడా దశరథకృత శని స్తోత్రాన్ని పారాయణ చేసుకుంటూ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించుకుంటూ మంగళవారం రోజున స్వామివారికి సంపూర్ణంగా అభిషేకం చేయించుకుని విజయపథంలో ముందుకు వెళ్తారని కోరుకుంటూ జై గురుదేవ దత్త. శుభం భూయాత్.